నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి భానుకోటేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
భానుగారు. పిల్లలు పుట్టడం ఆ అదంతా ఒక ఎత్తు, పిల్లల మైల్ స్టోన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కదా, అంటే ఒక్కొక్క స్టెప్ వాళ్ళు ముందుకు వెళ్ళటం, ఫస్ట్ తలకాయ నిలబడటం <laughs> దగ్గర నుంచి మొదలుపెట్టి చిన్న చిన్న బుజ్జి బుజ్జి నవ్వులు, పిడికలు వదిలిపెట్టడం, గుర్తుపట్టడం, ఊ కొట్టటం.
అవును. ఊ కొట్టడం, కబుర్లు చెప్పడం.
ఫస్ట్ కనపడదు కదా, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఐ సైట్ డెవలప్ అవుతుంది, గుర్తుపట్టడము, కలర్స్ ని గుర్తు, అబ్బా అసలు ఆ ఫీలే ఫీల్ అండి.
మెల్లమెల్లగా. యెస్. యెస్. భగవంతుడిని చూస్తే నవ్వేస్తూ ఉంటారు పిల్లలు. చాలా మంది పిల్లలు.
కనపడుతూ ఉంటారని అంటారు కదా,
ఆ! భగవంతుడు కనిపిస్తారు. భగవంతుడి ఫోటో చూస్తే నవ్వేస్తూ ఉంటారు.
నవ్వేస్తూ ఉంటారు
అలా నేను చాలా మంది పిల్లల్ని చూసాను. మిగతా వైపు ఎలా ఉన్నా సరే భగ ఆయన ఎప్పుడు కనిపించినా ఆ ఫోటో నవ్వుతూనే ఉంటారు.
కదా. అద్భుతమైనటువంటి అది, ఆ ఫేజ్ ఎవరు మిస్ అవ్వకూడదు కదా.
అవునండి. అవును. హ్మ్.
ఎవరి చేతిలో పెంచటం కాదు, తల్లి తల్లి తల్లిదండ్రులు ఇద్దరు ఆ ఫేజ్ ని మొత్తం ఆ నైన్ మంత్స్ ఫేజ్ నడకల వరకు కూడా, తర్వాత కూడా బ్యూటిఫుల్లే, కానీ అన్నిటికంటే బ్యూటిఫుల్ ఫస్ట్ నైన్ మంత్స్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఉంటుంది. అవునండి. అవును.
అయితే ఈ బోర్లా పడటం అనేది ఫస్ట్ మైల్ స్టోన్ గా కన్సిడర్ చేస్తే కనుక, బోర్లా పడటానికి సంబరాలు చేసుకుంటూ బోర్లా పడితే బొబ్బట్లు వండుకొని తినటం అనేది <laughs> జరుగుతూ ఉంటుంది కదా.
అవును. <chuckles> చేస్తారు. అవును.
అయితే బోర్లా పడడానికి ఏమైనా ఆస్ట్రలాజికల్ గా ఏదైనా సిగ్నిఫికెన్స్ ఉంటుందా? అంటే దాన్ని బట్టి ఏదైనా ప్రిడిక్షన్ కానీ లేకపోతే ఎట్లాంటి భవిష్యత్తు ఉంటుంది అనేది ఏమైనా క్యాలిక్యులేషన్ ఉంటుందా అండి?
ఆ! కాలిక్యులేషన్. జన్మతారలో బోర్లా పడితే మంచిది పద్మిని. ఆ జన్మతారలో ఎవరైతే బోర్లా పడతారో, ఉదాహరణకు అశ్విని నక్షత్రంలో పుట్టారనుకోండి.
అవునా?
వాళ్ళు బోర్లా పడ్డ రోజు తల్లే కదా మొదట చూసేది. తల్లో, తండ్రో, అమ్మమ్మ, నానమ్మ ఎవరో ఒకళ్ళు చూస్తారనుకోండి. చూసినప్పుడు పంచాంగంలో కావచ్చు, క్యాలెండర్‌లో కావచ్చు, ఆ రోజు త- నక్షత్రం చూసుకుంటే అది జన్మ నక్షత్రం అయితే ఆ బిడ్డ ఆయురారోగ్య ఐశ్వర్యవంతులు అవుతారని చెప్పి మనకి శ్రీమద్ భాగవతంలో బాల్యలీలల్లో కూడా ఇది వస్తుంది. ఈ అంశం గురించి గర్గాచార్యుల వారు వాళ్ళ కుల పురోహితులు చెప్తారు.
ఓ,
ఆ ఆ గురువు గారు చెప్తారు.
అంటే కృష్ణ పరమాత్మ బోర్లా పడినటువంటి సందర్భంలో <laughs>
అలాగే ఆ! బోర్లా పడ్డ సందర్భం చెప్తారు. అలాగా ఈ ఈ రోజు ఆ రోజు జన్మ నక్షత్రం రోజు బోర్లా పడితే మటుకు చాలా మంచిదన్నమాట.
ఓకే ఓకే. కాకుండా వేరే నక్షత్రాల్లో పడ్డారు అప్పుడండి?
<clears throat> అప్పుడు ఉదాహరణకి సంపత్తారలో పడ్డారనుకో. ఇప్పుడు అశ్విని నక్షత్రానికి సంపత్తార ఏమవుతుంది? భరణి అవుతుంది, పూర్వ ఫల్గుని అవుతుంది, పూర్వాషాఢ అవుతుంది. పుబ్బ అని అంటాం కదా! భరణి, పుబ్బ, పుబ్బ లేకపోతే పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ అన్ని శుక్ర నక్షత్రాలు.
అంటే అన్ని శుక్ర నక్షత్రాలు అంతేనా?
హ్మ్.
అవన్నీ సంపత్తారలు అవుతాయి అశ్విని నక్షత్రానికి.
సంపత్ అశ్విని నక్షత్రంలో పుట్టినవారు.
యా,
ఆహ్, వాళ్ళేంటంటే కేవలంగా ఆహ్, డబ్బు పిపాసుల్లో డబ్బులు బా సంపాదిస్తారు.
<laughs> రైట్.
లావిష్ లైఫ్ లీడ్ చేస్తారు.
ఆహ్, బాగా లగ్జూరియస్‌గా ఉంటారు. ఆళ్ళెక్కడున్నా ఈజీ గోయింగ్ ప శుక్రబలం ఉన్న వాళ్ళు ఈజీ గోయింగ్ పర్సన్స్‌గా ఉంటారండి. జనరల్‌గా మనకది standard dictum as per astrology. అంటే ఎక్లి ఎక్లిప్షన్ ఉండకూడదు శుక్రబలానికి. లేకపోతే కనుక చాలా ఈజీ గోయింగ్‌గా ఉంటారు. అలా ఉంటుంది. ఉదాహరణకి మూడో నక్షత్రం. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో పుట్టిన వాడికి కృత్ కృత్తిక నక్షత్రం అయిందనుకోండి. ఉంటుంది. విజయం అంతా సాధిస్తారు. కాకపోతే కొంచెం ఆహ్, వారి అంటే ఇప్పుడు ఒక రాజుకి ఎలాగైతే ఆహ్, రాజ్యాన్ని దక్కించుకోవాలంటే ఎలాగైతే శత్రువులతో పోరాడాలో అలా పోరాటం కూడా ఉంటుందండి.
బ్యాటిల్ ఉంటుంది.
బ్యాటిల్ ఉంటుంది. ఇలాగా ఆ!
సో అది విపత్తారా అండి వాడికి?
విపత్తారు.
అశ్వినికి కృతిక విపత్తార అవుతుంది.
విపత్తారు.
కృతికే కాదు, కృతిక ఉత్తర
కృత్తిక, ఉత్తరాషాఢ, పూర్వాషాఢ. ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ. ఈ మూడు కూడా వాళ్ళకి మంచిది కాదండి.
మంచిది కాదు. Okay,
మంచిది కాదు అంటం కాదు. ఒక రకంగా వాళ్ళని చాలా స్ట్రాంగ్ చేస్తుంది. కాంక్రీట్ చేస్తుంది. ఏ సిట్యుయేషన్ అయినా ఎలా ఎదుర్కోవాలన్నది నేర్పిస్తుంది. ఒకటి జనరల్‌గా సేయింగ్ ఒకటుంటుంది కదా! మనం కంఫర్ట్ జోన్‌లో ఉంటే సాధించేది తక్కువ ఉంటుంది. కంఫర్ట్ జోన్ నుంచి బయటకొస్తే ఎక్కువ సాధించొచ్చని.
exactly ఎగ్జాక్ట్లీ
సో, అది వీళ్ళకి అప్లికేబుల్ అవుతుందని చెప్పొచ్చు. సో, పాష్ వేలో చెప్పాలంటే ఆహ్, ఇలా ఉంటుంది పద్మిని.
right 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 right
ఒక రోహిణి నక్షత్రంలో బోర్లా పడ్డారు. రోహిణి నక్షత్రం కావచ్చు, అలాగే మనకి శ్రవణ నక్షత్రము, ఆహ్, హస్తాన హస్ రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం ఈ రోజుల్లో బోర్లా పడ్డ వాళ్ళకి అశ్విని నక్షత్రంలో పుట్టితే కనుక వాళ్ళకి ఎక్కడికెళ్ళినా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది చూడండి క్షేమతార అవుతుంది.
ఏ తార అవుతుందండి అశ్విని నక్షత్రం? క్షేమతార అవుతుంది.
హ్మ్.
రోహిణి, హస్త, శ్రవణం.
రోహిణి. ఆ! వాళ్ళకి ఎక్కడికెళ్ళినా సరే సపోర్ట్ చేసేవాళ్ళు బాగా ఉంటారు. అలాగే ఏ ఏ విషయంలోనూ వాళ్ళు పెద్దగా వర్రీ అవ్వాల్సిన అవసరం ఉండదు. అంత హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటుందనమాట. ఇలా ఇలా మనం కాలిక్యులేట్ చేసుకోవాలి పద్మిని.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది. జన్మతార అయితే మంచిది.
మంచిది.
ఇక్కడే ఒక చిన్న ఫన్నీ ఆహ్, ఇన్సిడెంట్ ఒకటి జరిగింది చెప్తాను. అయితే ఆహ్, నా చేత జాతకం చెప్పించుకున్న వాళ్ళుంటారు కదా! ఒక ఒక అంటే ఒక లేడీ చెప్పించుకున్నారు. తను అప్పటికి ప్రెగ్నెంట్ అనమాట. ప్రెగ్నెంట్ సరే నేను చెప్పాననమాట. ఇది జరిగి కూడా ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఆహ్, చెప్పాను. సరే ఎలాగో కన్సల్టేషన్ తీసుకుంటున్నారు కదా! కొన్ని టిప్స్ ఇచ్చాను. ఆహ్, ఎలా ఉంటే బావుంటుందో అవన్నీ చెప్పాను. ఈ ఏవి చదవాలి పురాణాలు అన్నీ చెప్తూ బ బిడ్డ బోర్లా పడే సమయంలో కనుక జన్మ నక్షత్రం అయితే మంచిది. మీరు అదొకటి మర్చిపోకండి అన్నా. సో, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు విన్నారు. <chuckles> గుర్తుపెట్టుకున్నారు.
గుర్తుపెట్టుకున్నారు.
ఇక మూడో నెల రాగానే ఆ నక్షత్రం వచ్చిన రోజు వాళ్ళ ఆయన కాల్ చేశారు నాకు. మేడం మా పాప బోర్లా పడింది అని చెప్పారు.
<laughs>
బోర్లా పడిందంటే ఇ ఇదే నక్షత్రం నాకు తెలుసు కదా! పుట్టినప్పుడు చెప్తారు కదా నాకు. ఓహ్! ఇదే నక్షత్రం మంచిదండి అన్నా. వాళ్ళ ఆవిడ ఫోన్ లాక్కున్నారు. లేదు మేడం ఈయన బోర్లా వేశారు.
<laughs> నిజంగా ఫన్నీ ఇది. లేకపోతే మళ్ళీ ఇరవై ఏడు రోజుల వరకు ఆగాలి అని ముందుగానే.
<laughs> ముందుగా
అయ్యయ్యో
నేను అలా లెక్కలోకి రాదండి.
రాదు కదా.
వాళ్ళంతట వాళ్ళే బోర్లా పడాలి.
ఎగ్జాక్ట్లీ.
మీరు హర్రీ పడకండి. అలా అంటే అలా మనం వేయకూడదు.
రైట్.
అంటే ఆవిడ ఆ రోజు వచ్చి చెప్పింది. ఆవిడ వెంటనే ఫోన్ తీసుకొని లేదు మేడం ఈయనేసారు.
<laughs> సో క్యూట్.
అలా లెక్కన
ఈ చిన్ని చిలిపి పని కూడా చాలా క్యూట్ గా ఉంది. రైట్,
ఆ! అలా లెక్కలోకి రాదండి. వాళ్ళంతట వాళ్ళే బోర్లా పడాలి.
రైట్.
వాళ్ళంతట వాళ్ళే బోర్లా పడితే డెఫినిట్‌గా కౌంట్ అవుతుందండి.
ఇప్పుడు ఈ క్యాలిక్యులేషన్ మీరు చెప్పారు కాబట్టి డెఫినెట్ గా ఒకవేళ విపత్తారులో పడ్డారండి, మరి పాపం బ్యాటిల్స్ వస్తాయంటే మరి ఏ తల్లిదండ్రులకైనా బాధ అనిపిస్తుంది కదా. పిల్లలు ఎప్పుడు క్షేమంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకునేటటువంటి పరిపూర్ణమైనటువంటి మనసు తల్లిదండ్రులకే ఉంటుంది కదా.
అవును.
మరి మేము ఏం చేయాలి అనే ఫీలింగ్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ బోర్లా పడింది, ఇప్పుడు నేను కూడా నా డేట్ <laughs> తెలుసు ఎప్పుడు పడింది ఏంటి అని నక్షత్రం చూసి తెలుసు, ఫొటోస్ ఉంటాయిగా అట్లీస్ట్.
<laughs> అవునా? ఓహ్! ఓకే. ఓకే. ఆ! ఓకే.
నా దగ్గర అయితే వీడియో ఉంది, అది బోర్లా పడుతుంటే అది మంచి నీట్గా స్టడీగా బోర్లా పడింది.
ఆహా! ఓకే. <laughs> Okay. Okay.
So చక్కగా Video చూసుకున్నా ప్రశాంతంగా.
Right. <laughs> Right.
So I know the date కాబట్టి మేబీ వెనక్కి వెళ్ళి చూస్తాము, అయ్యయ్యో విపత్తారులో ఒకవేళ పడ్డాము అని అంటే ఎట్లా అండి, ఏదైనా దీనికి ఏమైనా చేయాల్సి ఉంటుందా అనే డౌట్ వస్తుంది.
Okay. హ్మ్. అవునవునవును. ఆ! ఏం చేయాల్సిన అవసరం ఉండదు పద్మిని. ఒకవేళ విపత్తాల్లో పడితే వాళ్ళకి ఆహ్, అంటే దేన్నైనా ఎదుర్కొనే శక్తి ఎక్కువుంటుందని చెప్పి అంతే.
ఎక్కువ మంచిదే అయితే.
ఆ! మంచిదే. ఈ వ ఒకవేళ విపత్తాల్లో పడ్డా ఆహ్, లేకపోతే కనక ఇంకా ఏదైనా సరే మనకి హ్మ్. <clears throat> ఏ గండమైన తారలో పడ్డా కూడా అదేం పెద్ద ఇబ్బందయితే ఏముండదు. ఒకవేళ మీకు తార తారన్న ద దైవం తెలుసు కదా! ఇప్పుడు కృతికా నక్షత్రం, విపత్తార అశ్విని నక్షత్రం అని చెప్తాం. అలాంటప్పుడు ప్రతిరోజు ఆహ్, సూర్యుడికి అర్ఘ్య ప్రదానమో లేదా సూర్య నమస్కారం ఆ పుట్టిన పాప చేత కావచ్చు, బాబు చేత కావచ్చు చే చేయిస్తే సరిపోతుంది. అంటే ది దీనికంటే ఏ నక్షత్రంలో పుట్టినా మంచిదే.
సరిపోతుంది సింపుల్ గా.
ఇది ఇంకా మంచిది అంతే.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి. ఆన్ this note, ఈ బోర్లా పడటం అనేది కంగారు పడుతూ ఉంటారు న్యూ మదర్స్ అయితే డెఫినెట్ గా. రెండో బేబీ అయితే పెద్దగా ఏం పట్టించుకోరు కాబట్టి అలవాటు అయిపోయి ఉంటుంది.
అవును. అవునవును.
ఇప్పుడు నేను న్యూ మదర్ని, అప్పుడు పాప బోర్లా, అదేమిటి దీంతో పాటు పుట్టిన వాళ్ళందరూ బోర్లా పడిపోతున్నారు, ఇవి పడట్లేదని టెన్షన్ పడ్డాను అనమాట.
అవును. హ్మ్. <laughs> ఇట్లాంటివి ఉంటాయి.
ఇట్లాంటివి ఉంటాయి. సో అది న్యాచురల్ గా జరిగేటటువంటి ప్రాసెస్, జరిగేది జరుగుతుంది కదా.
భగవంతుడు ఆ! జరుగుతుంది.
Until unless baby is healthy you should be stay calm.
అంతేనండి. ఆ!
అంటే ఒక చిన్న సజెషన్ నాలాగా భయపడే వాళ్ళ కోసం.
అంతే. అంతే. హ్మ్. హ్మ్.
కొంతమంది పాకరు, పాకకుండా డైరెక్ట్ గా నడిచే వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం.
నడిచేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు కొంచెం స్మార్ట్ అయ్యారండి. పాకితే మోకాలు చిప్పలు అరిగిపోతున్నాయని చెప్పి నడిచేవాళ్ళు.
<laughs> పాకట్లేదు.
మా పెద్ద పాపే ఆహ్, పాకమంటే అస్సలు పాకేది కాదు. ఆహ్, కొంచెము కూర్చొనే జరిగేది.
<laughs> నడిచేసి అయ్యయ్యో పాకట్లేదు ఇదేనా డిఫెక్ట్ అని అనుకుంటూ ఉంటారు కదా.
తర్వాత అది లేచి నడిచేసింది నాకంగా. అని అన్ అవునవునండి. అవును.
నేను కొత్త మదర్స్ ఏంటంటే కొంచెం అతి జాగ్రత్త ఉంటుంది ఫస్ట్ బేబీతో.
అది జ అవును. అవును.
దాన్ని మంచం మీద వేసి కింద పరుపులు వేసేసి అన్ని ఏమిటేమిటో వేసేసి చాలా అంటే దానికి ఏం అవ్వకూడదు గాజు బొమ్మలా చూస్తే అది పాకడం రాలేదు.
అవునవును.
తిట్లు తిట్టేవాళ్ళు ఇంట్లో వాళ్ళు, పిచ్చెక్కిందా న్యాచురల్గా వదిలేయాలి అని ఎప్పుడైతే వదిలేయటం మొదలు పెట్టానో అప్పుడు అది నేర్చుకోవటం స్టార్ట్ చేసింది.
హ్మ్. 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 నేచురల్‌గా వదిలేయాలి. నేర్చుకోవాలి. అవును.
సో పిల్లల్ని డెఫినెట్ గా ప్రేమ ఉంటుంది కానీ మరీ ఇట్లా మనం కవచం ఏర్పాటు చేయాలి అని అంటే వాళ్ళల్లో ఉండేటటువంటి ఇన్నోవేటివ్ పోతుంది.
కథ. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు ఆ! మీరు చెప్పండి. నేను చెప్తాను.
చెప్పండి చెప్పండి, నేను ఆగనులేండి, చెప్తూనే ఉంటాను, మీరు చెప్పండి.
ఆ! మీరు కంప్లీట్ చేయండి. <laughs> ఇప్పుడు ఇదే విషయం మనం చూసుకుంటే, ఇప్పుడు మనకి ఈస్టర్న్ కంట్రీస్ చూసుకుంటే, వెస్టర్న్ కంట్రీస్ చూసుకుంటే కనుక అక్కడ వాళ్ళకి సూక్ష్మ క్రిములు అనేవి ఉండవు.
హా! హా! హ్మ్.
చాలా ప్రొటెక్టివ్‌గా ఉంటారు.
హ్మ్. ఆ!
అందువల్ల వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి.
హ్మ్.
సో, కంపారిటివ్‌లీ మన ఇండియన్స్‌కి ఇమ్యూనిటీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి.
అయ్యా! కరెక్ట్.
ఎందుకంటే మనం అన్నీ తీసుకుంటాము.
కరెక్ట్.
అన్నీ తీసుకుంటాం. మన మన ఇమ్యూనిటీ సిస్టమ్‌కి మనం ప్రతిరోజు పని చెప్తూ ఉన్నాం.
కరెక్ట్.
పని చెప్పకపోతే ఏదైనా పని చేయడం మానేస్తున్నాం కదండీ.
మానేస్తుంది గదా!
So, the same thing applies here.
హ్మ్. Correct. కరెక్ట్‌గా భలే చెప్పారు.
<chuckles>
మంచి పాయింట్ చెప్పారు. మట్టిలోకి వెళ్ళొద్దు, లేకపోతే ఎంత ఆడుకునే వాళ్ళమండి మనము ఇసుకల్లో, నెత్తంతా ఇసుకే ఆడితే.
ఆ! అవునండి. ఆ! బాగా. <chuckles> మొత్తం అంతే కదా! ప్రతిరోజు తలంటి పోసేప్పుడు తల్లులతో తిట్లు తింటాం.
మొట్లకి మొట్టికాయలు ఇదంతా ఇసుకే.
<chuckles> ఇసుకే.
అలా ఆడుకుని మట్టి, ఇప్పుడు మట్టిలోకి వెళ్ళొద్దు, ముట్టుకోవద్దు అని అంటే ఇమ్యూనిటీ ఎక్కడి నుంచి వస్తుంది?
ముట్టుకోరు. అవునండి. అవును.
ఇవన్నీ డెఫినెట్ గా మనం కన్సిడర్ చేయాలి. అద్భుతం అండి, అద్భుతం.
<chuckles> ఒకవేళ నైద నైధన తారలో బోర్లా పడ్డా భయపడాల్సిన అవసరం లేదు.
చాలా చాలా బ్యూటిఫుల్ విషయాన్ని చెప్పారు. నైధన తార అనేది ఒకటి ఉంటుందా?
ఆ! నైధన
నైధన తార ఎన్నో తారండి?
సెవెంత్ తారండి.
సెవెంత్ అంటే అశ్విని నుంచి సెవెంత్ స్టార్ అశ్విని వాళ్ళకి నైధన తార.
సెవెంత్. ఆ! నైదన నైధన తార అవుతుంది. ఒకవేళ అందులో అంటే యాక్చువల్‌గా నైధన తార ఏదైనా పనులు మొదలు పెట్టడానికి మంచిది కాదంటారు. కాతే ఒకటి ఇక్కడ బోర్లా పడటం వీళ్ళు ఈ క్షేమ తారల్లో ఇలా బోర్లా పడితే వాళ్ళకి బావుంటుంది. ఇలాంటి వాటిల్లో పడితే వాళ్ళు ఆహ్, అంటే అందరికంటే మించి ఏదో ఒకటి సాధిస్తారు అంతే. దానికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడైనా రిస్క్ తీసుకునే కెపాసిటీ ఉన్నవాళ్ళే ఏదైనా సాధించగలుగుతారండి.
Correct correct
మనకి రిస్క్ వద్దు, వద్దు మనము ఆహ్, కంఫర్ట్ జోన్‌లో ఉందాం అనుకున్న వాళ్ళు సాధించేది చూస్తే కనుక వాళ్ళది ఎక్కువుంటుంది.
exact exact
so, దేనికైనా సై అనే వాళ్ళుగా వాళ్ళుంటారు. సో, వాళ్ళు ఆహ్, మంచి సక్సెస్‌ని కూడా లైఫ్‌లో చూస్తారని చెప్పాలండి.
<laughs> beautiful beautiful. చాలా అద్భుతం, మంచి టాపిక్. ఎందుకంటే హృదయానికి చాలా చాలా అద్భుతంగా ఫీలింగ్ ఇచ్చినటువంటి టాపిక్ ఇది నాకు. <laughs> సో అందరూ కూడా ఈ పీరియడ్ అందరూ చక్కగా ఎంజాయ్ చేసి పిల్లలందరూ చక్కగా పాకేసి ముందు ముందుకు చాలా ఫాస్ట్ గా ఎదిగిపోవాలి <laughs> అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి.
<laughs> <laughs>
నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.